Hi friends, welcome back to A S R R J Reddy Telugu YouTube channel. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు. తల్లి లేదు కాబట్టి వీటిని ఎలాగైనా కాపాడాలని చెప్పేసి ఒక నెల రోజుల వరకు గూడులో పెంచుదామని గూడు కట్టి దాని లోపల కొంచెం ఎత్తులో మెస్ కట్టి అనమాట. మెస్ తయారు చేశాను. మెస్ మెస్ తయారు చేసి ఆ గూడులో వేశాను. ఇంకా అక్కడ ఏదైనా మేత పెట్టినప్పుడు లోపలే తింటాయి. అలాగే ఈవినింగ్ వచ్చేసరికి చిన్న బాక్స్లో ఉంచుతున్నాను వెచ్చదనాని కోసం. అయితే నెల రోజులు అయిపోయింది ఇది. ఈ నేను తెచ్చేసి నెల రోజులు అవుతుంది. లాస్ట్లో చూస్తారు మీరు ఎంత పిల్లలు అయినాయో ఒక నెలకి. అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మా వాతావరణానికి నేను మందులు ఏమి యూజ్ చేయను కాబట్టి చాలా చక్కగా పెరుగుతున్నాయి. మేతతో పాటు అప్పుడప్పుడు చెద పండ్లు, చెద పురుగులు మేత ఇస్తున్నాను. చాలా యాక్టివ్గా ఉన్నాయి. అయితే ఇది బయట తిరిగితే చనిపోతాయి అని చెప్పేసి మట్టి మట్టిలో గట్ట పొడుచుకు తినడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చేసి, అలాగే పాము పాములు పట్టేసి చనిపోతాయని చెప్పేసి గూళ్ళోనే పెంచాను. ఈ వన్ మంత్ సిక్కే చూడండి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. వన్ మంత్ సిక్ చాలా బాగా ఎగురుతున్నాయి కూడా. రెక్కబారు, ముక్కు, కాళ్ళు అన్నీ బాగున్నాయి. భీమవరం జాతులు కాబట్టి చాలా బాగున్నాయి. చూడండి, చాలా యాక్టివ్గా అయిపోయినాయి. మనిషి వెళ్తే చాలు ఎగిరేస్తుంటాయి. ఒకవేళ బయటకు వచ్చినా సరే వెంటనే దొరికేస్తున్నాయి. పర్లేదు, బాగా అలవాటు అయినాయి. మంచి క్వాలిటీ ఉన్నాయి పిల్లలు అయితే. అయితే ఇవి వీటికి ప్రజెంట్ తల్లి లేదు కాబట్టి అన్నీ మనమే చూసుకోవాలి. చూడండి, మెస్ లోపల ఈ విధంగా చెక్ చేశాను అనమాట. ఇది పిల్లలు ఒక నెల రోజుల్లోపు ఎలా పెంచాలనేది మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మేత ప్లేట్లు పెడుతున్నాను, వాటర్ ఇస్తున్నాను. ఇంకా లోపలే ఈవినింగ్ అయ్యేసరికి బాక్స్లో ఉంచుతాను.
ఏమాటాడు?
వన్ మంత్ అయ్యేసరికి ఎంత పెద్ద పిల్లలు అయినా చాలా స్పీడ్గా చక్కగా ఎగురుతున్నాయి. ఇవి గాల్లో కూడా ఎగురుతున్నాయి చక్కగా. ఇంకా చెద పురుగులు ఈ విధంగా వీటికి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాను చాలా చక్కగా.
ఏమాటాడు?
ఎందుకంటే బయట తిరిగితే మట్టిలో పల్లేయడం అంటే నెల రోజుల పిల్ల మట్టి దగ్గర తిరిగిందంటే ఇన్ఫెక్షన్ వచ్చేసి చనిపోయే అవకాశాలు ఉంటాయి. మేత సరిగా తినకపోవచ్చు.
వీళ్ళమ్మ
అందుకే నేను ఒక నెల రోజులు ఎలా అయినా సరే గూడులో పెట్టి చక్కగా పెంచాలని ఇలా తయారు చేశాను గూడు.
ఎలా దొరుకుతుంది తిరగడానికి? తింటాం అయిపోయింది.
ఎందుకంటే బయట తిరిగి అంటే మిగతా కోళ్ళు పొడిచేస్తాయి. పొడిసేయంటే ఈ పిల్ల రెండు ముక్కలు అయిపోద్ది. చిన్నపిల్ల కాబట్టి అంత గట్టి కొట్టేస్తాయి. మినిమం పేగులు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకసారికే కొట్టేసరికి చనిపోతాయి కాబట్టి అందుకే ఈ విధంగా గూడు లోపల తయారు చేశాను. వీటికి చుట్టూ మెస్ కట్టేశాను, దాంతోపాటు వల కూడా కట్టేశాను. చాలా ఒక నెల రోజులకి ఈ విధంగా తయారయ్యి చాలా బాగున్నాయి. Thank you for watching friends.